శనివారం సారవకోట మండలంలోని కోదడ్డ పనస, చోడసముద్రం పంచాయతీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన యువ నాయకులు రాష్ట్ర B C C L zonal incharge Dharmana Krishna Chaitanya. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంచలేదని, పేదవారి జీవితాల్లో వెలుగులు పంచారని B C C L zonal incharge Dharmana Krishna Chaitanya అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వివరించారు. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ధర్మాన కృష్ణదాస్ను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ధర్మాన కృష్ణ చైతన్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. శనివారం సారవకోట మండలంలోని కోదడ్డ పనస, చోడసముద్రం పంచాయతీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన యువ నాయకులు రాష్ట్ర B C C L zonal incharge Dharmana Krishna Chaitanya. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంచలేదని, పేదవారి జీవితాల్లో వెలుగులు పంచారని B C C L zonal incharge Dharmana Krishna Chaitanya అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వివరించారు. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ధర్మాన కృష్ణదాస్ను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ధర్మాన కృష్ణ చైతన్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. శనివారం సారవకోట మండలంలోని కోదడ్డ పనస, చోడసముద్రం పంచాయతీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన యువ నాయకులు రాష్ట్ర B C C L zonal incharge Dharmana Krishna Chaitanya.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంచలేదని, పేదవారి జీవితాల్లో వెలుగులు పంచారని B C C L zonal incharge Dharmana Krishna Chaitanya అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వివరించారు. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ధర్మాన కృష్ణదాస్ను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ధర్మాన కృష్ణ చైతన్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు.